హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి ఆలయానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పటికే చాలా మందికి తెలుసు, రేపటి రోజునైతే గనక తిరుమల ఆలయం అయితే గనక మూసివేస్తారు. మళ్ళీ తిరిగి ఎప్పుడు తెరుస్తారు ఏంటి ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. అంటే చాలా మందికి తెలుసు ఇప్పటికే ఎందుకు మూసివేస్తున్నారు ఏంటని కారణం. అంటే చాలా మంది ఏం చేస్తారంటే వన్ డే ట్రిప్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఒకరోజు ట్రిప్కి చాలా మంది వెళ్తూ ఉంటారు. గతంలో మేము కూడా అలాగా ఒకరోజు ట్రిప్ ఉదయం అక్కడ దిగిన వెంటనే ఆ దర్శనం అయ్యి చేసుకొని కాలినడకన వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, మళ్ళీ సాయంత్రానికి తిరిగి ట్రైన్ ఎక్కడం అట్లా చేసేవాళ్ళం. కాబట్టి వన్ డే ట్రిప్ పెట్టుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక రేపు సెలవు కూడా ఉంది కాబట్టి వన్ డే ట్రిప్లో చాలామంది ప్రయాణం చేద్దాం అనుకుంటారు. సో రేపైతే తిరుమల ఆలయం మూసివేస్తారు. తిరిగి ఎప్పుడు తెరుస్తారు ఏంటనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఆ చంద్రగ్రహణం కారణంగా అయితే కనుక రేపటి రోజున తిరుమల శ్రీవారి ఆలయం అయితే కనుక పన్నెండు గంటల పాటు మూసివేస్తారు. ఎప్పటి నుంచి ఎప్పుడంటే సెప్టెంబర్ ఆరు నుంచి ఏడు తేదీలో శ్రీవారి ఆలయం మూసివేయబడుతుందని TTD ప్రకటించింది. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు వివరాలు వెల్లడించింది. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం కారణంగా ఆదివారం నాడు మధ్యాహ్నం నుంచే దర్శనాలు ఆపేస్తారు. ఇక సోమవారం తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా, అంటే శ్రీవారి ఆలయం ఆల్మోస్ట్గా పన్నెండు గంటల పాటు చంద్రగ్రహణం కారణంగా మూసివేయబడుతుంది. తిరిగి ఆదివారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుండి సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు చంద్రగ్రహణం కొనసాగుతుంది. గ్రహణానికి ఆరు గంటల ముందు వరకు ముందు తలుపులు మూసివేయబడతాయి. సోమవారం తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాతంతో ఆలయాన్ని తెరిచి శుద్ధి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పుణ్యాహవచనం నిర్వహిస్తారు. తర్వాత తోమాల సేవ, సుప్రభాత సేవ, అర్చన వంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్రైవేటుగా నిర్వహించబడతాయి. ఎవరిని కూడా అనుమతించబడరు. ఆలయం శుద్ధి చేసి ఈ సేవలు చేస్తారు. ఈ రోజు సేవలకు మట్టుకు అంటే సోమవారం జరిగే సేవలకు ఎవరిని కూడా అనుమతించరు. తిరిగి సోమవారం ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాత అప్పుడు భక్తులను అయితే కనుక అనుమతిస్తారు. సో రేపటి నుంచి కనుక రేపు ఎవరైనా కూడా వెళ్ళాలనుకున్నట్లయితే రేపు పోస్ట్ పోన్ చేసుకోండి. రేపు మధ్యాహ్నం నుంచి దర్శనాలు ఆపేస్తారు. తిరిగి సోమవారం ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాత మాత్రమే తిరిగి దర్శనానికి అయితే అనుమతించబడుతుంది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.